అడ్డాకల్లో లారీని ఢీకొని వోల్వో బస్సు బోల్తా. స్థానికుడిపై పడిన బస్సు, చిద్రమైన శరీర భాగాలు, ఇద్దరు పిల్లలతో సహా నలుగురు ప్రయాణికులకు గాయాలు. అడ్డాకుల మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్ సమీపంలో తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో సిగ్నల్ దగ్గర లారీ యూటర్న్ చేస్తుండగా బెంగళూరు నుండి hyderabad వస్తున్న ప్రైవేట్ వోల్వో బస్సు లారీని ఢీకొట్టడంతో బస్సు బోల్తా పడింది. ఒకరు మృతి చెందగా ఇద్దరు పిల్లలతో సహా నలుగురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. ప్రయాణికులు చెప్పిన వివరాల ప్రకారంగా ఇరవై ఏడు మంది ప్రయాణికులతో రాత్రి ఏడు గంటలకు బెంగళూరు నుండి hyderabad వెళ్తున్న P Y zero four A two five one eight Volvo bus లారీని తప్పించబోయి అడ్డాకుల సమీపంలో తెల్లవారుజామున ఐదు గంటలకు బోల్తా పడింది. అక్కడే బహిర్భూమికి వచ్చిన కృష్ణయ్యపై బస్సు పడడంతో వ్యక్తి శరీర భాగం పూర్తిగా ఛిద్రమైపోయింది. హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడిన వారిలో డ్రైవర్ వెంకటేష్ కుమార్, శ్యామ్ కుమార్, కిరణ్ ఉన్నారు. వారిని అంబులెన్స్ లో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి బస్సును పక్కకు తీసి ట్రాఫిక్ ను నియంత్రించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ శ్రీనివాసులు తెలిపారు.
Audio Jungle.